శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని RDO కార్యాలయం RDO కార్యాలయంలోని సమావేశ మందిరం నందు రెవిన్యూ డే సందర్భంగా కావలి RDO వంశీకృష్ణ ఆధ్వర్యంలో రెవిన్యూ డే పురస్కరించుకొని
వాళ్ళు సర్వే చేసిన పదిహేడు వందల డెబ్బై రెండు తర్వాత దేశం మొత్తం మీద కూడా ఈ కలెక్టర్ వ్యవస్థను ప్రవేశపెట్టి వాళ్ళ కంట్రోల్లో ఉన్న భూమి మీద రెవెన్యూ అధికారులు ప్రవేశపెట్టి ఒక సిస్టమేటిక్ గా తీసుకొచ్చారు. దీనికోసం పదిహేడు వందల డెబ్బై రెండులో కలెక్టర్ వ్యవస్థ శిస్తు వసూలు కోసం ప్రవేశపెట్టిన బ్రిటిష్ వాళ్ళు పదిహేడు వందల ఎనభై ఆరులో జూన్ ఇరవయో తేదీన, అంటే ఈ రోజున బోర్డు ఆఫ్ రెవెన్యూ అని చెప్పి ప్రవేశపెట్టారు.
పదవీ విరమణ చేసిన తహసీల్దార్ మరియు రెవెన్యూ సిబ్బంది అధికారులకు రెవిన్యూ డే సందర్భంగా వారిని గౌరవిస్తూ పూలమాలలతో శాలువాలతో సత్కరించారు.
ఆ అధికారులు ఏం చేస్తారంటే ఈ రెవెన్యూ వ్యవహారాలు చూస్తారు, శిస్తు వసూలు చేసేది వాళ్ళ పరిపాలన కోసం.
RDO వంశీకృష్ణ మాట్లాడుతూ పలు సమస్యలపై రెవెన్యూ కార్యాలయానికి వచ్చిన సామాన్య మరియు రైతులను గౌరవిస్తూ వారి సమస్యలకు తగిన పరిష్కారాన్ని సూచించాలని,
అందువల్లే జూన్ ఇరవై మన రెవెన్యూ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అట్లా పదిహేడు వందల ఎనభై ఆరులో బోర్డు ఆఫ్ రెవెన్యూ వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా భారతదేశం మొత్తం మీద కూడా వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ని, రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేశారు. మొదట్లో శిస్తు వసూలు కోసం మాత్రమే పెట్టిన ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది కాలక్రమేణా అనేక రకాల విధులు నిర్వర్తించింది.
పదే పదే రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిప్పకుండా వారిని వారి సమస్యకు తగిన పరిష్కారం సూచించాలని కావలి డివిజన్ పరిధిలోని రెవెన్యూ తహసీల్దార్లకు మరియు రెవెన్యూ అధికారులకు RDO వంశీకృష్ణ సూచించారు.
ఆధునిక కాలంలోనే మనం రకరకాల ప్రజలకు అవసరాలు జరుగుతున్నాయి. ఈ అవసరాలన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ తీరుస్తూ వచ్చింది. అయితే ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళలో నాకు చాలా ఇష్టమైన వ్యక్తి డిపార్ట్మెంట్లో రాకముందు నేను చదువుకునేటప్పుడు నుంచి కూడా థామస్ మన్రో.
పై కార్యక్రమంలో కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ మరియు డివిజన్ పరిధిలోని రెవెన్యూ శాఖ అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకు ఇష్టం అంటే భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో మూడు రకాల వ్యవస్థలు ఉండేవి. జమీందారీ వ్యవస్థ, మహల్వారీ వ్యవస్థ, రైతువారీ వ్యవస్థ అని. ఈ జమీందారీ వ్యవస్థ ఎక్కువ బెంగాల్ ప్రాంతంలో ఉండేది, బెంగాల్, బీహార్ అక్కడంతా కూడా. ఆ జమీందారీ వ్యవస్థలో ఒక జమీందారు బ్రిటిష్ వాళ్ళు సెలెక్ట్ చేసేవాళ్ళు. ఆ జమీందారికి కొన్ని ఊర్లు ఇచ్చేసేవాళ్ళు. ఆ జమీందారు నచ్చినంత కలెక్ట్ చేసుకోవచ్చు. ఆ కలెక్ట్ చేసిన దాంట్లో పది బై పదకొండు వంతు బ్రిటిష్ వాళ్ళు కట్టాలి. జమీందారులు ఎంత కలెక్ట్ చేయాలో బ్రిటిష్ వాళ్ళు నిర్ణయించాలి. వాళ్ళు కలెక్ట్ చేస్తారు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసి పదకొండు భాగాలు కలెక్ట్ చేస్తే పది భాగాలు బ్రిటిష్ వాళ్ళు కట్టాలి. అది ఉత్తర ఉత్తర భారతదేశం, తూర్పు భారతదేశం ఆ వ్యవస్థ ప్రవేశపెట్టారు బ్రిటిష్ వాళ్ళు. అది పదిహేడు వందల అరవై ఐదులో అలహాబాద్ సంధి ద్వారా వాళ్ళకి హక్కులు వచ్చినప్పటి నుంచి ఆ వ్యవస్థ ఉంది అక్కడ. తర్వాత మహల్వారీ వ్యవస్థ కూడా ప్రవేశపెట్టారు. ముఖ్యంగా దాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి మన్రో, థామస్ మన్రో. అతను బ్రిటిష్ కాలంలో మొదట ఒక సైనికుడిగా పనిచేశాడు. తర్వాత దత్తమండలాల కలెక్టర్గా పనిచేశాడు. దత్తమండలాలు అంటే రాయలసీమ ఆ రోజులు దత్తమండలాలు అనేవాళ్ళు. దత్తమండలాలు ఎందుకన్నారంటే రాయలసీమలో ఉండే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఈ నాలుగు జిల్లాలు కూడా నిజాం నవాబు పరిపాలిస్తున్నాడు తెలంగాణతో పాటుగా. రాయలసీమ కూడా తెలంగాణ కంట్రోల్, నవాబు కంట్రోల్లో ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో అంటే సుమారు ఒక రెండు వందల ఇరవై సంవత్సరాల క్రితం
గారికి ఏదైతే చేస్తున్నామో పదిహేడు వందల ఎనభై ఆరు సెవెంటీన్ ఎయిటీ సిక్స్లో. సో అప్పుడైతే స్థాపించామో అప్పటి నుంచి మనం ఫాలో అవుతున్నాం. అంటే మనకి ఈ చరిత్ర, మన అంటే ఈ రెవెన్యూ చరిత్ర అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు ముఖ్యంగా మీ అందరికీ కూడా చెప్పాల్సింది ఏంటంటే కావలి డివిజన్లో.
ప్రభుత్వ రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న నేను ఓ బాధ్యత గల ఉద్యోగిగా ప్రజల హక్కుల పరిరక్షణకు, భూ సంబంధిత రికార్డుల నిష్పక్షపాత నిర్వహణకు పారదర్శకతతో కూడిన సేవా నిబద్ధతకు నా సంపూర్ణ శక్తిని అంకితం చేస్తానని అంతఃకరణ శుద్ధితో ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రజలకు సమయానుకూలంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా రెవెన్యూ సేవలను అందించేందుకు నా విధి పట్ల నిజాయితీతో, నిష్ఠతో పనిచేస్తానని స్పష్టంగా ప్రకటిస్తున్నాను. రెవెన్యూ శాఖ గౌరవానికి భంగం కలగకుండా ప్రజలలో నమ్మకాన్ని పెంచే విధంగా నా ప్రవర్తనను, సేవా ధోరణిని కొనసాగిస్తాను. నా వంతు కర్తవ్యాలను నిబద్ధతతో నెరవేర్చుతూ రాష్ట్రాభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తానని ఈ రెవెన్యూ డే సందర్భంగా మనస్సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఈ రెవెన్యూ అనేది మన ఏంటి, మన రెవెన్యూ అంటే ఏంటి? భూమి. ముఖ్యంగా భూమి గురించి చూస్తాం. సో ఈ భూమి ఏదైతే ఉందో, ఈ భూమి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇంతకుముందు రాజులు ఉండేవాళ్ళు, రాజులకి ఎంత భూమి ఉంటే అంత పెద్ద రాజు అని అర్థం. చక్రవర్తి ఉండేవాళ్ళు, చక్రవర్తులు అంటే పెద్ద పెద్ద రాజ్యాలు అంటే వాళ్ళందరికీ ఉన్నారని అర్థం. ఈ భూమి ప్రతి రైతుకు ఓ భూమి ఉంటుంది, ప్రతి రైతుకు ఉంటుంది, ప్రతి మనిషి ఒక గోల్ వచ్చేసి భూమి కొనుక్కోవాలని ఉంటుంది, సాగు చేసుకోవాలని ఉంటుంది. భూమి ఉంది కానీ ధైర్యం ఉంటుంది అందరికి కూడా. ఈ భూమి పని ఏదైతే ఉందో, ఈ రెవెన్యూ పని, ఈ రెవెన్యూ వాళ్ళు తప్ప ఇంకెవరు చేయలేరు దాన్ని. అంటే ఈ కావలిలో కావలి తహసీల్దార్ ఆఫీసులో మాత్రమే మ్యుటేషన్లు చేయగలరు, వేరే ఆఫీస్కి వెళ్ళలేరు. ఒకటి నీ కాలు నొప్పి వచ్చింది, ఒక డాక్టర్ దగ్గర పోతావు, అతను బాగాలేడు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తావు. స్కూల్కి వెళ్ళావు చదువుకోవడానికి, ఈ స్కూల్ బాగాలేదు నాకు వేరే స్కూల్కి వెళ్తావు చదువుకోవడానికి. కానీ ఈ రెవెన్యూ వాళ్ళ దగ్గర మాత్రమే, మీ దగ్గర మన దగ్గరికి మాత్రమే వస్తారు. మీరు కాదంటే వాళ్ళు పోవడానికి ఎక్కడా లేదు. నేను చెప్పేది అంటే ముఖ్యంగా విఆర్ఓలకి, మిగతా అందరికి కూడా, మన ఫీల్డ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా విఆర్ఓలు are the face of the revenue department. Next tahsildar. మీరు విలేజ్ లో కూర్చొని విలేజ్ లో ఫస్ట్ మనిషి రెవెన్యూ అంటే వాళ్ళు విఆర్ఓ అని గుర్తొస్తారు. ఆ విఆర్ఓలు, తహసీల్దార్లు, నేను అందరం కూడా, మన డిపార్ట్మెంట్ అందరం కూడా ఫస్ట్ ప్రజలను గౌరవించడం నేర్చుకోవాలి వాళ్ళందరినీ కూడా. అతను ఒక రైతు, ఒక పొలం ఉంది, ఎకరా పొలం ఉంది, లేదా అరెకరా పొలం ఉంది, లేదా రెండు ఎకరాలు ఉంది, లేదా పది ఎకరాలు భూ భూస్వామి అయినా పది ఇరవై ఎకరాలు ఉన్నా ఎవరైనా సరే వాళ్ళు మన దగ్గరికి మాత్రం వచ్చినారంటే వాళ్ళని ఫస్ట్ ఫస్ట్ రెవెన్యూ ఆఫీస్ అంటే భయపడిపోతారు, అక్కడ పని జరుగుతుందా లేదా.
అడ్డం రాబాకండి స్వామి. Right sir, right sir.
చాలా సంతోషకరమైన రోజు. ఇలాంటి అనుభూతి ఎప్పుడు పొందలేదు. మన రెవెన్యూ డివిజన్ అధికారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈ సన్మానం అందు అందుకోవడం మేము చేసిన ముప్పై మూడు ఏళ్ల సర్వీస్కి ఇది నిజమైన నిజమైన అనుభూతి. చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ భగవంతుడు అనుగ్రహించుగాక. Thank you so much. ఈరోజు అనగా జూన్ ఇరవై తారీఖు రెవిన్యూ డే.
అమ్మా కొద్ది
రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ డేని నిర్ణయించి ఈ ప్రతి జూన్ నెల ఇరవై తారీఖు నాడు రెవెన్యూ డే చే జరుపుకోవడానికి నిశ్చయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మన సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రెవెన్యూ డివిజన్ అధికారి వారి సమావేశ మందిరంలో రెవెన్యూ డివిజన్ అధికారి మరియు తహసీల్దారు మరియు ఇతర గౌరవ రెవెన్యూ సభ్యుల సమక్షంలో మా అందరికీ సన్మానం చేయడం చాలా సంతోషకరం. రెవెన్యూలో పనిచేయడం అనేది ఒక గొప్ప అసెట్.
Mic down.
ప్రతి ఒక్కరూ మానవ జీవితానికి దగ్గరగా ప్రతి ఒక్కరికి అవసరాలు ఉంటాయి కాబట్టి రెవెన్యూ సిబ్బంది వారితో సహకరించి వారి కావాల్సిన అవసరాలను గుర్తించి వారు వారందరికీ పనిచేసి మంచి పేరు గుర్తింపు పొందుతున్నారు. అదేవిధంగా ఈ పై ఇక పై నుండి కూడా ఇక పై నుండి కూడా ప్రతి ఒక్కరూ వచ్చిన ప్రతి ప్రతి అర్జీదారునికి సేవ చేయాలని, అదేవిధంగా కావలి తహసీల్దార్ గారు శ్రవణ్ కుమార్ గారు, అదేవిధంగా కావలి ఆర్డీఓ గారు ప్రజలందరికీ సేవలు అందిస్తూ వారికి అందుబాటులో ఉంటున్నారు కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగి తమ దగ్గరకు వచ్చిన ప్రతి రైతుకు కానీ ఇతర అర్జీదారులకు కానీ వారికి న్యాయం చేసి వారు ఏ పని మీద వచ్చారు, వాళ్ళకి ఏం కావాలా అనేది చేస్తే రెవెన్యూ శాఖకి ఇంకా మంచి గుర్తింపు వస్తుంది. అన్ని శాఖల్లో కంటే రెవెన్యూ శాఖ ఒక రాజ రాజ రాజసింహం లాంటిది, సింహ సింహం లాంటిది. అన్ని శాఖల్లో రెవెన్యూ శాఖకు మంచి గుర్తింపు ఉంది కాబట్టి ఈ మంచి పేరుని ఈ సిబ్బంది అందరూ ఇలాగే ముందుకు తీసుకెళ్ళి ప్రతి సంవత్సరం రెవెన్యూ డే జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ.